మమ్మల్ని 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 మీరు తమాషాల పదానికి ముందు మీరు రాశారు చూశారు ఇక్కడ, మీరు రాశారు చూశారు ఇక్కడ. కాదండి, కాదు సార్, మీరు రాసిన మాటలు చూసారా? మమ్మల్ని మమ్మల్ని కాదండి, మమ్మల్ని ఏం కాదండి, కాదండి.
గుంటూరు మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో వైసీపీ కార్పొరేటర్ల తీరుపై కమిషనర్ మండిపడ్డారు. ఏకంగా మైక్ విసిరేసి మరీ అసహనం వ్యక్తం చేశారు municipal commissioner Puli Srinivasulu. Council సమావేశంలో వైసీపీ కార్పొరేటర్లకు కమిషనర్కు మధ్య వాగ్వాదం జరిగింది. వైసీపీ నేతలు మాట్లాడుతున్న విధానంపై విసుగు చెందిన కమిషనర్ మైక్ టేబుల్పై విసిరికొట్టి హాల్లో నుంచి బయటకు వెళ్లిపోవడం చర్చనీయాంశంగా మారింది. అధికారులకు తమాషాగా ఉందా అంటూ వైసీపీ కార్పొరేటర్లు రెచ్చగొట్టడంతోనే గొడవ మొదలైనట్లు తెలుస్తోంది.
కాదండి, కాదండి, కాదండి. మీరు అంటే ఏం మాట్లాడుతున్నారు మీరు? అంటే ప్రజాప్రతినిధులకు గౌరవం లేదు ఇక్కడ, ప్రజాప్రతినిధులకు గౌరవం లేదు ఇక్కడ. అంటే ఇది అవును స్వామి, అవును స్వామి, అవును, నేను అడుగుతున్నాను కదా నేను. మమ్మల్ని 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 మీరు తమాషాల పదానికి ముందు మీరు రాశారు చూశారు ఇక్కడ, మీరు రాశారు చూశారు ఇక్కడ. కాదండి, కాదు సార్, మీరు రాసిన మాటలు చూసారా? మమ్మల్ని మమ్మల్ని కాదండి, మమ్మల్ని ఏం కాదండి, కాదండి, కాదండి. మీరు మైకులు విసురు కొడితే కాదండి, మీరు మైకులు విసురు కొడితే కాదండి, మీరు మైకులు విసురు కొడితే ఏంటి? అంటే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఏంటి చెప్పండి? కాదండి, ఇది పరిపాలన పరమైన పూర్తి ఇదంటే ఎంత ఎంత తప్పు మాట ఇది, ఎంత తప్పు మాట అండి ఇది మాకు? కాదండి, కాదండి, కాదండి. మీరు అంటే.